భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి గ్రామానికి చెందిన 9వ తరగతి చదువుతున్న బాలుడు అదే స్కూల్లో 7వ తరగతి చదువుతున్న పల్లవి అనే బాలికతో WhatsAppలో చాటింగ్ చేశాడు. ఇది గమనించిన ఆమె కుటుంబ సభ్యులు బాలుడికి ఫోన్ చేసి బెదిరించారు. దీంతో భయపడిన బాలుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ సంఘటన భద్రాద్రి జిల్లా మంచుపల్లి మండలంలోని చుంచుపల్లి తండాలో చోటు చేసుకుంది. చుంచుపల్లి తండా ప్రాంతానికి చెందిన బదావత్ రమేష్ కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అతడి కుమారుడు మనోజ్ 9వ తరగతి చదువుతున్నాడు. మనోజ్కు అదే స్కూల్లో చదువుతున్న మైనర్ బాలిక 7వ తరగతి చదువుతున్న పల్లవి అనే బాలికతో స్నేహం చనువుగా ఉండటంతో తరచూ ఫోన్లో వాట్సాప్ చాటింగ్ చేసేవాడు. ఈ క్రమంలో గత శనివారం చాటింగ్ చేయగా గమనించిన పల్లవి కుటుంబ సభ్యులు వెంటనే మనోజ్కు ఫోన్ చేసి బెదిరించారు. తమ అమ్మాయితో ఎందుకు చాటింగ్ చేస్తున్నావని ప్రశ్నించారు. దీంతో మనస్తాపం చెందిన మనోజ్ ఇంట్లో ఉన్న గడ్డి పురుగుల మందు తాగాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే కొత్తగూడెం ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుండి మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. బాలుడి తండ్రి రమేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చుంచుపల్లి ఎస్ఐ రవికుమార్ తెలిపారు.
तारा सरपंच रे कन गेलो कोनी काई डॅडी तू मने। काई बात करो रे, कवड़ा काम वेगो डॅडी। घरी आपला ना सोगस्ता जाती डॅडी। अब डॅडी तू मने। मार मंडू का हीरो तुझको चकू बाबा। काई करू केला सर, असं काय आलोचना आयो डॅडी तोना। ए सडकुंडा रे तू।
అయిపోయిందా అంకుల్?
मार सडकुंडा।
తండా, కొత్తగూడెం జిల్లా. మనోజ్ కుమార్ నా మేనల్లుడు అవుతాడు. పక్కన కూర్చున్నది తండ్రి బదావత్ రమేష్. అయితే 9వ తరగతి చదువుతున్న మనోజ్ కుమార్ అదే తండాకు చెందిన భుక్యా పల్లవి ఒకే ఆటోలో రోజు స్కూల్కి వెళ్తూ వస్తూ చాలా కలివిడిగా ఉన్నారు. ఈ విషయం మీద వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకొని ఫోన్ చేయడం జరిగింది. ఫోన్లో మందలించడం జరిగింది అబ్బాయిని.
ఈ విషయం తెలుసుకున్న మనోజ్ కుమార్ భయపడి పురుగులు గడ్డి మందు తాగిండు. ఇది తాగిన విషయం మేము రమేష్ వాళ్ళ తండ్రి తెలుసుకొని హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఆ హాస్పిటల్లో ఎంత శాతం, 100% మేము ట్రై చేసినా మాకు మా అబ్బాయి దక్కలేదు. ఈ విషయం తెలుసుకొని మేము చుంచుపల్లి స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఎస్ఐ గారు. ఇది తెలుసుకొని
ట్రై చేసాం 100% కానీ మాకు దక్కలేకపోయారు.
ఉద్యోగం घरातनी केंद्र माणूस झाड पेलो डॉक्टर जना అప్పుడు చెప్పిండు అనుకోతో అర్థం.
ఎంత కష్టపడ్డా కానీ హాస్పిటల్లో ఫలితం లేకుండా పోయింది.
డాక్టర్.
మా అబ్బాయి మాకు లేకుండా పోయిండు. ఈ బాధను ఎవరు తట్టుకోలేరు, ఎవరు తీర్చలేరు. తల్లిదండ్రులది కడుపు కోత మిగిలిపోయింది మాకు. ఎవరిని ఆశ్రయించాలో తెలీదు, ఏం చేయాలో కూడా మాకు పాలుపోవట్లేదు. ఏదున్నా పెద్ద మనుషులు.
చుంచుపల్లిగా డ్యూటీ చేస్తున్నాను. నిన్న ఉదయం 11 గంటలకు చుంచుపల్లి తండా నుండి బదావత్ రమేష్ కంప్లైంట్ ఇచ్చినాడు. కంప్లైంట్లో కంటెంట్స్ చూడగా తన కొడుకు బదావత్ మనోజ్ కుమార్ శనివారం నైట్ 8:30 ఇంటి ముందు వాంతులు చేసుకుండగా తన తల్లి చూసింది. తన దగ్గరికి వెళ్ళి చూడగా ఏదో వాసన వస్తుంది. ఏమిరా ఈ వాసన అని ఆరా తీయగా నేను పురుగుల మందు తాగినాను అమ్మ అని చెప్పింది. వెంటనే అమ్మ కంగారు పడి ఎందుకు తాగినావురా అని అడగగా నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నానమ్మా. వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు చూసి నాకు ఫోన్ చేసి బెదిరించారు. తర్వాత ఏం చేయాలో అర్థం కాక నేను ఇంట్లో ఉన్న గడ్డి మందు తాగినానని చెప్పినాడు. వెంటనే నేను నా భర్తకి వివరాలు తెలపగా వెంటనే తల్లిదండ్రులు ఇద్దరు ఖమ్మం అదే కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అక్కడ డాక్టర్లు వాళ్ళు వివరాలు చూడగా ఆరోగ్యం విషమించడంతో అక్కడి నుండి ఖమ్మం కిమ్స్ హాస్పిటల్కి తీసుకొని పోయినారు. ఆదివారం నైట్ 9:30 చనిపోయినాడని తెలిసింది. వెంటనే ఆ నైటు పిటిషన్ ఇవ్వడం కష్టం కావడం వల్ల ఉదయం అక్కడ.